బాబు గారి పైన అండర్ సెక్షన్ 109 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత ప్రకారంగా అటెంప్ట్ మర్డర్ కేసు అనేది రిజిస్టర్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా రిజిస్టర్ అవ్వడం అనేది న్యాయమే అని అంటారా? అండ్ జర్నలిజంలో వాళ్ళు నైతిక విలువలను పాటిస్తున్నారు అని అనుకోవచ్చునా? అండ్ ఇదే ఎఫ్ఐఆర్ లో ప్రీవియస్లీ అండర్ సెక్షన్ 118 నుంచి అండర్ సెక్షన్ 109 గా మార్చడం జరిగింది. అంటే అండర్ సెక్షన్ 118 లో గ్రీవియస్ హర్ట్ నుంచి వీళ్ళు 109 లో అటెంప్ట్ మర్డర్ కి తీసుకురావడం జరిగింది. సో ఏదైనా ఒక క్రైమ్ జరుగుతున్నప్పుడు అక్కడ స్టేజెస్ ఆఫ్ క్రైమ్ అనేది ఉంటుంది. అంటే ఫస్ట్ వచ్చేసి ఒక ఇంటెన్షన్ అనేది ఉండాలి. సో అతనికి ఆ క్రైమ్ చేయాలని ఒక ఇంటెన్షన్ ఉండాలి, ఆ క్రైమ్ కి చేయడానికి కావలసిన ప్రిపరేషన్ అనేది ఉండాలి, ఆ తర్వాత దానిని అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ మోహన్ బాబు గారు ముందే ఆలోచించుకొని చేశారా? మరి అందుకోసం ఇక్కడ under section 109 attempt murder అనేది రిజిస్టర్ చేశారా? దీని అన్ని డీటెయిల్స్ ని క్లియర్ గా తెలుసుకున్న ముందు let me introduce myself. This is Divya Reddy. I'm practicing as an advocate at Hyderabad. So గత 2 రోజులుగా న్యూస్ ఛానల్స్ లో, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కూడాను బ్రేకింగ్ న్యూస్, బ్రేకింగ్ న్యూస్ అంటూ మోహన్ బాబు గారు లైక్ ఎవరైతే జర్నలిస్టులు ఉన్నారో అక్కడ న్యూస్ ని కవర్ చేయడానికి వెళ్ళారో వాళ్ళపైన అటెంప్ట్ చేశారు అని చెప్పి, వాళ్ళకి కొన్ని ఇంజురీస్ అయినవి అని చెప్పేసి ఇక్కడ న్యూసెస్ అనేది వస్తుంది. అండ్ దీనికి రిలేటెడ్ లో జర్నలిస్టులు అందరూ కూడా దీనిపైన లైక్ ధర్నాలు చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మోహన్ బాబు గారు అనేది వాళ్ళపైన లైక్ అటాక్ చేయడం అనేది రాంగ్. బట్ ఇక్కడ ఎక్కడ జరిగింది, బట్ ఆ సెక్షన్ ఏదైతే 109 అటెంప్ట్ మర్డర్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగిందో, సో ఇక్కడ అది ఇంటెన్షనల్లీ చేసింది కాదు, ముందే అది ప్రిపేర్డ్ గా ఉన్నది లేదు. సో అతను ముందుగానే జర్నలిస్టులు అతని దగ్గర మోహన్ బాబు గారి దగ్గరికి వస్తున్నారని చెప్పి అతను గన్, నైఫ్ ఏదో ఒకటి తీసుకొని ముందే ప్లానింగ్ గా చేసి ఉంటే అప్పుడు దానిని అటెంప్ట్ మర్డర్ గా అనుకోవచ్చు. కానీ అతని పర్సనల్ లైఫ్ లోకి జర్నలిస్టులు అనేది వెళ్ళి, అంటే సెలబ్రిటీస్ అయినంత మాత్రాన అందరికీ ఆ రైట్స్ అయితే ఉండదు, వాళ్ళకంటూ ప్రైవేట్ గా వాళ్ళకి ప్రైవేట్ స్పేస్ అనేది కంపల్సరీగా ఉండాలి. కానీ వాళ్ళ కుటుంబ సమస్యలు ఏదైనా అయి ఉండొచ్చు, కానీ ఈ జర్నలిస్టులు అనేది అతనికి ఇష్టం లేకుండానే వాళ్ళ ప్రిమిసెస్ లోకి వెళ్ళిపోయి వాళ్ళ న్యూస్ ని కవర్ చేస్తున్నప్పుడు అతనికి అతన్ని డిఫెండ్ చేసుకునే అధికారం లేదా? ఆ విధంగా కూడా ఇక్కడ చట్టాలు అనేవి సపోర్ట్ చేయట్లేదా? ఎందుకు ఈ విధంగా చట్టాలను మిస్యూజ్ చేయాల్సిన అవసరం ఇక్కడ ఎంతవరకు ఉంటుంది? ఇక్కడ అండర్ సెక్షన్ 109 ఆఫ్ భారతీయ న్యాయ సంహిత రావాల్సిన అవసరం ఎందుకు ఉంది? ఇక్కడ చూసినట్లయితే మోహన్ బాబు గారి విషయంలోకి వచ్చేసరికి ప్రాపర్టీ ఇష్యూస్ అని ఉంది. So it is a totally civil disputes. So ఏదైనా ఒక సివిల్ డిస్ప్యూట్ ఉంటే రెస్పెక్టెడ్ కోర్ట్స్ కి వెళ్ళిపోయి అక్కడ సివిల్ కేసెస్ అనేవి ఫైల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ వాళ్ళంతటగా వాళ్ళు వాళ్ళ ఇష్యూస్ అనేది, వాళ్ళ కుటుంబ సమస్యలు అనేది బయటకి వచ్చినప్పుడు కూడాను మీడియా వాళ్ళ అధిక జోక్యం అనేది ఇక్కడ పనికిరాదు. సో మరి ఇక్కడ మోహన్ బాబు గారిని చూసినట్లయితే ఇక్కడ అతనికంటూ రైట్ టు ప్రైవసీ అనేది అతనికి ఉంది. అతని ఇష్టం, అతని పర్సనల్ లైఫ్ కి సంబంధించిన విషయాలను మీడియా వాళ్ళతో షేర్ చేసుకోవాలో చేసుకోకూడదు అనేది అతనికి సంబంధించినంత వరకు అది అతని ఇష్టంగా ఉంటుంది.
అండ్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ మోహన్ బాబు గారు అనేది ఒక సీనియర్ సిటిజన్ లాగా, సీనియర్ సిటిజన్ ఇతను ఇక్కడ. సో వాళ్ళు ఉన్న ఆల్రెడీ మెంటల్ ప్రెషర్తో ఉన్నప్పుడు సడన్లీ మీడియా వాళ్ళు వెళ్ళిపోయి అతని క్వశ్చన్స్ అడిగినప్పుడు అతను మెంటల్లీ కావచ్చు, physically, whatever it is, అతను అతన్ని డిఫెండ్ చేసుకుంటున్న టైంలో ఆ చిరాకుల్లో మైక్ని అనేది లైక్ వాళ్ళకి పడేయడం అనేది, I mean విసిరేయడం అనేది జరిగింది. సో దానివల్ల అక్కడ ఇంజురీస్ జరిగాయి. కానీ ఇక్కడ మోహన్ బాబు గారు ఏమి ప్లానింగ్గా కానీ ఇక్కడ చెయ్యలేదు. సో ఇంత చిన్న విషయాలకి కూడా ఇంత పెద్దగా ఇష్యూ చేసి ఈ లైక్ ఈ 2-3 డేస్గా అసలు ఇంకా మన ఇండియాలో ఎక్కడ కూడా మన హార్ట్ లైక్ ఇంపార్టెంట్ న్యూసెస్ లేనట్టుగా ఇది ఒక్కటే న్యూస్ని రిపీటెడ్గా రిపీటెడ్గా బ్రేకింగ్ న్యూస్ అని చెప్పేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ విధంగా వీటి వలన అసలు జర్నలిజం పైన రెస్పెక్ట్ అనేది పెరుగుతుంది అంటారా? And today my daughter was 9 years old. She was asked me one question that what is attempt to murder, mummy అని తను అడిగింది. సో తనకి మర్డర్ అంటే లైక్ ఎవరినైనా చంపడానికి ప్రయత్నించడము అని అంటే తను నన్ను ఒక క్వశ్చన్ అడిగింది. సో మీడియా వాళ్ళు క్వశ్చన్ అడిగినప్పుడు వాళ్ళని అలా అలా చేయడం అనేది దాన్ని చంపడం అవుతుందా మమ్మీ అని అడిగింది. సో మనము నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి ఏం చెప్తున్నాం ఇక్కడ? సో తనని తను డిఫెండ్ చేసుకునే రైట్ లేదా? పక్క వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోయి కూడా అతి చొరవగా తీసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఏముంది? I do respect journalism, నాకు రెస్పెక్ట్ ఉంది జర్నలిజం పట్ల. కానీ వాళ్ళంటూ కొన్ని నైతిక విలువలను పాటించాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో మేము సెలబ్రిటీస్ ఇష్యూస్ అనగానే మీ టీఆర్పీ రేట్స్ కోసం అని చెప్పేసి పక్క వాళ్ళ లైఫ్ని రోడ్డు మీదకి తీసుకురావాల్సిన అవసరం ఇక్కడ లేదు. ఎందుకంటే అక్కడ ఏజ్ ఫ్యాక్టర్లో కూడా చూస్తే మోహన్ బాబు గారు ఒక సీనియర్ సిటిజన్ ఇప్పుడు. సో వాళ్ళకి మెంటల్గా అప్పటికప్పుడుగా స్టేబుల్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఆల్రెడీ వాళ్ళు ఫ్యామిలీ ఇష్యూస్తో వాళ్ళు మెంటల్ ప్రెషర్లో ఉన్నారు. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఒక క్వశ్చన్ ఇలా క్వశ్చన్స్ అడిగినప్పుడు వాళ్ళు చికాకు పడతారు, అది కామన్. మీరు చూసినట్లయితే బాలకృష్ణ గారి విషయంలో మనము చాలాసార్లు చూస్తూ ఉంటాము, ఎవరైనా సెలబ్రిటీస్ లైక్ ఎవరైనా సెల్ఫీ కావాలని చెప్పేసి వాళ్ళ ఫ్యాన్స్ కానీ వెళ్ళి సెల్ఫీ తీసుకుంటున్న టైంలో మొబైల్ తీసి పడేయడం అని చెప్పేసి కొందరికి అయితే చెంపదెబ్బలు కొట్టినది కూడా ఉంది. మరి అలాంటప్పుడు మీడియా వాళ్ళు ఎవరికైతే ఆ చెంపదెబ్బ కొట్టారో మరి అప్పుడెందుకు అటెంప్ట్ మర్డర్ కేసెస్ అనేది ఆ పర్సన్కి అగెనెస్ట్కి ఎందుకు పెట్టలేరు? అంటే మీడియా వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా సరే ఆన్సర్ చెయ్యాలి, మీడియా వాళ్ళకి ఎవరు ఎదురు మాట్లాడకూడదు అనేది ఒక ఎగ్జాంపుల్గా చూపెట్టడానికి మీరు ఈ కేసెస్ని అనేది ఇంత స్ట్రాంగ్గా తీసుకొస్తున్నారా? సో ఇక్కడ ఇప్పుడు ఈ రోజు మా డాటర్ అడిగిన క్వశ్చన్ చాలా మంది ఇంట్లో చాలా మంది కిడ్స్ అడిగే ఉంటారు. ఎందుకనంటే అసలు ఏంటి ఒక చికాగో ఒకటి ఇలా జస్ట్ వాళ్ళ ప్రిమిసెస్కి వెళ్ళిపోయి వాళ్ళ ప్రైవేట్ ప్లేస్కి వెళ్ళిపోయి వాళ్ళపైననే మీరు క్వశ్చన్స్ అడుగుతూ ఉంటే వాళ్ళు చికాకు పడితే దాన్ని అటెంప్ట్ మర్డర్ అంటున్నారు అని అంటే, సో చట్టాలను ఎక్కడికి తీసుకెళ్తున్నాం? ఎందుకు ఇలా తప్పుగా దీనిని చూపెట్టాల్సిన అవసరం ఇక్కడ ఎంతవరకు ఉంది? మైట్ బి పోలీస్ వాళ్ళపైన ప్రెషర్ ఉండొచ్చు, అందుకే అక్కడ సెక్షన్స్ ని మార్చారు. బట్ ఇది actually grievous hurt under section 118 లో మీరు అక్కడ రిజిస్టర్ చేస్తున్నారు, that is okay. అనుకోకుండా అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, సో ఇంజురీస్ జరిగాయి, ఓకే, that is fine. కానీ అటెంప్ట్ మర్డర్ అంటే ఏంటి? సో ఎవరినైనా ఒకరిని మర్డర్ చేయాలి అని అంటే అక్కడ ఫస్ట్ ఇంటెన్షన్ ఉండాలి. సో ఆ తర్వాత దానికి ప్రాపర్గా దానికి ప్రిపరేషన్ అనేది ప్రాపర్గా చేసుకోవాలి, ఆ తర్వాతనే దాన్ని అటెంప్ట్ చేయాలి. ఇక్కడ క్రైమ్కి అంటూ స్టేజెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ మోహన్ బాబు గారు was unplanned and he was busy in his personal issues. మీరు అతనికి వెళ్ళి చికాకు పెట్టడమే కాకుండా ఇంకా ఇలాంటివి చేయడం ఏంటి? ఇప్పుడు దీని ప్రకారంగా చూస్తే మిగతా వాళ్ళందరికీ మీరు ఏం చెప్తున్నారు? జర్నలిస్టులని మనం ఏమీ అనకూడదు, వాళ్ళకి ఎదురు మాట్లాడకూడదు, వాళ్ళు ఎలాంటి క్వశ్చన్స్ అడిగినా సరే మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఎలాంటి క్వశ్చన్స్ అడిగినా సెలబ్రిటీస్కి వాళ్ళ ఆన్సర్స్ చెయ్యాలి. ఇదే నార్మల్గా ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళకి కూడా ఇవి చూపెట్టడం వలన సో వాళ్ళు కూడా మీడియా అంటే భయపడాలి. ఇదా మీరు చూపిస్తుంది? సో ఇలాంటివనేది కాస్త వదలండి, వాళ్ళ పర్సనల్ విషయము వాళ్ళు వాళ్ళు కోర్టులో చూసుకుంటారు. మీరు ఇక్కడ చూసినట్లయితే మోహన్ బాబు గారిది వాళ్ళ సెల్ఫ్ అక్వర్డ్ ప్రాపర్టీ, అతను కష్టపడి సంపాదించుకున్న స్వార్జితం అని చెప్తున్నాడు. సో అతని ప్రాపర్టీలో అతను వాళ్ళ చిల్డ్రన్కి ఇస్తాడా, రోడ్డు మీద పోయే వాళ్ళకి ఇస్తాడా, ఆర్ఫనైజ్కి ఇస్తాడా, అతని ఇష్టం. అది వాళ్ళ పిల్లలకి వాళ్ళకి సంబంధించిన విషయము. వాళ్ళు మీడియాకి అంటే లైక్ నేను న్యూస్లో చూసాను, ఎప్పుడైతే మీరు బయటకు వచ్చిందో మీరు ఇంట్లో సమస్యని పరిష్కరించుకోలేదు కాబట్టి బయటకు వచ్చింది కాబట్టి ఇది బయట ఇష్యూ అని అంటున్నారు. సో బయటకు వచ్చినంత మాత్రాన్ని ఇది బయట ఇష్యూగా మనం ఎందుకు తీసుకోవాలి? సో ఇక్కడ మీకు ఎవరైనా కానీ ఒకవేళ వాళ్ళ సన్ మనోజ్ గారు ఇక్కడ రైటా రాంగా నాకు తెలియదు, వాళ్ళకి ప్రాపర్టీ ఇవ్వాలా ఇవ్వాలా, that is the secondary thing. వాళ్ళ ఎమోషన్స్ వాళ్ళ లవ్ అండ్ అఫెక్షన్ పైన అది డిపెండ్ అయి ఉంటుంది, that is the separate thing. కానీ ఇక్కడ మనోజ్ గారు కానీ ఒకవేళ మీడియాని ఎంటర్టైన్ చేస్తే మీరు అంతవరకు ఎంటర్టైన్ అవ్వండి. అతనికి ఇష్టం ఉంటే అతను మాట్లాడతాడు, ఇష్టం లేకపోతే లేదు. మోహన్ బాబు గారికి నచ్చితే మీకు ఆన్సర్ చేస్తాడు, లేకపోతే లేదు. అంతేకాని ఒక పర్సనల్ లైఫ్లోకి వెళ్ళిపోయి మీడియా వాళ్ళు దౌర్జన్యం చేయడం అనేది ఇది ప్రాపర్గా కరెక్ట్గా కాదు. సో నాకు ఎలాంటి మీడియా వాళ్ళ పట్ల దేని పట్ల లేదు, కానీ ఇక్కడ ఒక చట్టాలను తప్పుగా వాడుకుంటున్నప్పుడు లైక్ యంగ్ జనరేషన్ వాళ్ళు ఎవరైనా కానివ్వండి, ఈ చట్టాలను ఇలా వాడొచ్చు అనేది ఒక తప్పుగా చూపెట్టకండి. సో ఒక ఉన్న సెక్షన్స్ని ఉన్న చట్టాలను ఒక ప్రాపర్గా వాడుకోవాలి. ఇక్కడ మోహన్ బాబు గారికి కూడా డిఫెండ్ చేసుకునేది ఉంది, ఎందుకంటే మీరు అతని దగ్గరికి వెళ్ళారు and he is a senior citizen and అతనికి ఎమోషనల్గా కానీ మెంటల్గా కానీ వీక్ ఉన్న టైంలో అనుకోకుండా ఒక యాక్సిడెంటల్గా జరిగిన ఒక ఇష్యూని ఇంత పెద్ద సీన్గా క్రియేట్ చేయడం అనేది it is not at all fair నా సైడ్ నుంచి. అండ్ మీకు కానీ ఈ ఇన్సిడెంట్ పైన మీకు ఎలాంటి ఒపీనియన్ అయినా ఏమైనా ఉంటే కింద కామెంట్స్లో షేర్ చేయండి. అండ్ లీగల్గా కొన్ని లైక్ లీగల్గా ఇన్ఫర్మేషన్ మీకు ఏమైనా కావాలి అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి for more legal updates. Thank you so.